వేదవతి కుటుంబ సభ్యులంతా కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ సమయంలో అవని కూడా వేదవతి ఇంటికి వస్తుంది. మామయ్య గారు కృష్ణని పోలీసులకి అసలు పట్టించే వాళ్లే కాదు, అవని సైగ చేయబట్టే మామయ్య గారు కృష్ణని పోలీసులకి పట్టించారు అని నిహారిక వేదవతితో అంటూ ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమే నిహారిక, అసలు మీరు తండ్రేనా అని వేదవతి ప్రసాదరావుని అడుగుతూ ఉంటుంది. ఇక చాలు ఆపుతారా అని ప్రసాదరావు కోపంగా అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా షాకింగ్గా ప్రసాదరావు వైపు చూస్తూ ఉంటారు. ఆ రోజు రెస్టారెంట్ డబ్బులు పోయాయని పోలీసులు నన్ను పట్టుకుంటామని మనల్ని బెదిరించారు, గుర్తుందా? ఆ రోజు ఆ డబ్బులను కొట్టేసింది కూడా కృష్ణనే అని ప్రసాదరావు అందరి ముందు చెప్తూ ఉంటాడు. అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. నేను చెప్పింది నిజమో కాదో నిహారికను అడగండి, నిహారికే నిజం చెప్తుంది అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇక నిహారిక టెన్షన్ పడుతూ ఉంటుంది. వేదవతి కోపంగా నిహారిక వైపు చూస్తూ ఉంటుంది. నేను ఎప్పుడూ కూడా నా కుటుంబం బాగుండాలని, నా కుటుంబం కోసం ఏం చేయటానికైనా కూడా వెనకాడను. నేను కృష్ణబావను పోలీసులకు పట్టించాలని అనుకోలేదు. కృష్ణబావ మా ఇంట్లో దాక్కున్నాడని తెలిసి కూడా కృష్ణబావను పోలీసులకు తెలియకుండా దాచిపెట్టాలనుకున్నాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. మీరు ఆ విషయం తెలుసుకుంటే బాగుంటుంది అని అవని వేదవతికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా శ్రీకర్ వెనక నుంచి వచ్చి అవని అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అవని శ్రీకర్ వైపు కోపంగా చూస్తూ ఉంటే శ్రీకర్ అవనిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. అవని షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.